హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఒక మంచి మనీ సేవింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కనుక లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం colgatepaste అయితే వాడుతూ ఉంటాం కదండి. అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరావని వేస్ట్గా పడేస్తాము. అందులో ఎంతో కొంత మనకు తెలియకుండానే పేస్ట్ అనేది ఉండిపోతుంది. ఇలా మనం వేస్ట్గా పడేసే వాటిని ఇలా రీయూస్ చేసుకుని మంచిగా మనం యూస్ చేసుకోవచ్చు. వేస్ట్ని మనం రీయూస్ చేసుకోవచ్చండి. ఎలాగో ఈ వీడియో అయితే చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా ఒక బౌల్ తీసుకుని ఆ కోల్గేట్ ట్యూబ్స్ని అయితే నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి ఈ విధంగానే వీడియోలో చూపించిన విధంగా. ఇది మనకి క్లీనింగ్ పర్పస్కి బాగా యూస్ఫుల్ అవుతుందండి. మన కిచెన్ ఎప్పుడూ మెరుస్తూ నీట్గా ఉండాలంటే ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. వేస్ట్గా పడేయకుండా ట్యూబ్స్ని అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. హాట్ వాటర్ అయినా పర్లేదు, కూల్ వాటర్ అయినా పర్లేదు. నేను ఎక్కడైతే కూల్ వాటరే యాడ్ చేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ అయితే వేసుకోకూడదు, తక్కువ వాటర్ సరిపోతుంది. ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసామంటే ఈ విధంగా మొత్తం వాటిలో ఉండే పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ఎంత వచ్చిందో చూడండి. నేను 2 కోల్గేట్ ట్యూబ్స్ అయితే వేసాను. నాకైతే ఎక్కువగానే వచ్చింది. మనం ఎన్ని ట్యూబ్స్ వేసామంటే అంత ఎక్కువగా అయితే వస్తుంది. ఎక్కువ వాటర్ వేసుకోవాల్సిన లేదు, తక్కువ వాటర్ వేసుకుంటే కొంచెం థిక్గా ఉంటుంది. ఎక్కువ వాటర్ వేసామంటే పలచగా అయిపోతుంది. ఇలా పక్కన పెట్టేస్తే మొత్తం ఆ ట్యూబ్స్లో ఉండే పేస్ట్ మొత్తం వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనకి ఇది ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అన్నది చూడండి. చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతాయి. ఇలా రీయూస్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్గా పడేసే బదులు ఇలా రీయూస్ చేసుకుని మంచిగా మనకి యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మనకి లిక్విడ్ కింద వచ్చింది కదండి. ఆ లిక్విడ్ని మనము ఏదైనా స్ప్రే బాటిల్లో వేసుకోవచ్చు, లేదంటే వాటర్ బాటిల్లో వేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మన ఇంట్లో లైటర్స్ అవి వాడుతూ ఉంటాం కదా, ఇవి ఎక్కువగా యూస్ చేస్తాం ప్రతిరోజు. మన చేతికి ఆయిల్ అంటుకున్నప్పుడు అవి ముట్టుకున్నప్పుడు ఇవి కూడా ఆయిలీగా అయిపోతాయి కదండి. మొత్తము ఆయిలీగా అయిపోతాయి కాబట్టి జిడ్డు జిడ్డుగా అయిపోతాయి, తుప్పు కూడా పడతాయి స్టీల్ కాబట్టి. ఇవి ఇలా మనము కొంచెం ఆ లిక్విడ్ని వేసుకుని స్క్రబ్బర్తో స్క్రబ్ చేసామంటే వాటి ఉన్న జిడ్డు అవి పోతాయండి. చాలా నీట్గా కనిపిస్తాయి. స్టీల్ కాబట్టి చాలా షైనింగ్గా కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా మనము క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతాయి. చెప్పాను కదా నేను, క్లీనింగ్ పర్పస్కి బాగా యూస్ఫుల్ అవుతుందండి. వేస్ట్గా పడేసే బదులు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇవి వాటర్లో మనము వాష్ చేయకుండా ఇలా ఒక పొడి క్లాత్ తీసుకుని తుడిచేసుకున్నామంటే చాలా నీట్గా కనిపిస్తాయి చూడండి. ఎంత బాగా కనిపిస్తున్నాయో షైనింగ్గా చూసారు కదా. ఇలా మనము మంత్లీ ఒకసారి పేస్ట్లు ఎప్పుడైపోతాయో అప్పుడు ఒక్కొక్కసారి ఇలా మనము మంత్కి ఒకసారైనా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఎప్పుడు మన కిచెను నీట్గా ఉంటుంది. ఈ లిక్విడ్ని మనము ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఎంత బాగా క్లీన్ అయ్యాయో మీరే చూడండి, చాలా బాగా క్లీన్ అయ్యాయి. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి సిజర్లోను నైఫ్లు వాడుతూ ఉంటాం కదండి కిచెన్లోని ఎక్కువగా. ఇవి కూడా తుప్పు పట్టేస్తాయి, జిడ్డుగా అయిపోతూ ఉంటాయి. అలా పక్కన పెట్టేసామంటే చిరాగ్గా కనిపిస్తాయి కదండి. అలాంటప్పుడు మనము ఈ లిక్విడ్ని యూజ్ చేసుకుని ఇలా స్క్రబ్ చేసుకున్నామంటే తుప్పు పోతుంది, వాటి ఉండే జిడ్డు కూడా పోయి స్టీల్ కాబట్టి షైనింగ్గా కనిపిస్తాయి. ఇలా మనం ఇవి స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకున్న తర్వాత వాటర్ పెట్టి వాష్ చేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకుని పెట్టుకున్నామంటే చాలా నీట్గా కనిపిస్తాయి కిచెన్లోని. మన కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది, వస్తువులు నీట్గా ఉంటాయి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాలంటే చాలా టైం అయితే పడుతూ ఉంటుంది కదండి. కుకింగ్ చేస్తాం కాబట్టి జిడ్డుగా అయిపోతుంది కదా గ్యాస్ స్టవ్ అంతా, చాలా టైం అయితే పడుతుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకుని ప్రతిరోజు వంట అయిపోయిన తర్వాత స్ప్రే చేసేసుకుని పొడి క్లాత్ అయినా తుడిచేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా వీక్లీ వన్స్ ఇలా మనము లిక్విడ్ చేసుకుని ఈ విధంగా మనం గ్యాస్ స్టవ్ని స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామంటే కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి. డైలీ కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకుని స్ప్రే చేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకోవచ్చు. లేదు బాగా జిడ్డుగా అయిపోయిందంటే ఈ విధంగా ఆ లిక్విడ్ని వేసుకుని స్క్రబ్బర్తో స్క్రబ్ చేసామంటే జిడ్డు అవన్నీ పోతాయండి, బాగా షైన్ అవుతుంది. ఎందుకంటే స్టీల్ కాబట్టి ఇది కూడా షైనింగ్గా కనిపిస్తుంది. అలాగే మనం స్టవ్ దగ్గర ఇలా వాల్ ఉంటుంది కదా, టైల్స్ అవి ఉంటాయి. వంట చేసేటప్పుడు కూర మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ పడిపోయి జిడ్డుగా అయిపోతాయి. ఈ విధంగా మనము లిక్విడ్ని వేసుకుని స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకున్నామంటే ఆ జిడ్డంతా పోతుంది, బాగా బాగా కనిపిస్తాయండి. టైల్స్ కూడా బాగా మెరుస్తాయి. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నామంటే మనకి చాలా సింపుల్గా అయిపోతుంది. ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇలా వాటర్తో అయితే క్లీన్ చేసుకుని ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గా మనము తుడుచుకున్నామంటే చాలా నీట్గా కనిపిస్తాయి. గ్యాస్ స్టవ్ కానీ ఈ టైల్స్ కానీ బాగా మెరుస్తాయండి, షైనింగ్గా కనిపిస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, బాగా క్లీన్ అయిందండి. వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా మనము యూస్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ అనే కాదండి, మన ఇంట్లో గ్లాస్ ఐటమ్స్ ఉంటాయి కదా, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రరు, అలాగే ఫ్రిడ్జ్ డోరు, అవి కూడా మనం స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ని వేసుకుని స్ప్రే చేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకున్నామంటే చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఇంట్లో స్టీల్ ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ స్టీల్ ట్యాప్స్ని కూడా మనం ఈ విధంగా లిక్విడ్ని వేసుకుని కోల్గేట్ లిక్విడ్ని ఈ విధంగా స్క్రబ్ చేసుకున్నామంటే బాగా నీట్గా క్లీన్ అవుతాయండి. చూడండి, ఇలా ట్రై చేయండి. ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను. ఇది అయితే ప్లాస్టిక్ది ట్యాప్ వచ్చేసి, మీ ఇంట్లో స్టీల్ ట్యాప్స్ అవి ఉంటాయి కదా, ఈ విధంగానే క్లీన్ చేసుకోండి, మంచిగా క్లీన్ అవుతాయి తక్కువ టైంలోనే.
మనీ కూడా మనకి ఏం అవ్వదు. చాలా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి కౌంటర్ టాప్ జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదండి, వంట చేసేటప్పుడు గంజి అవి ఒలిగిపోతూ ఉంటాయి. ఇలా మనం పేస్ట్ లిక్విడ్ని ఈ విధంగా స్ప్రే చేసుకుని స్క్రబ్బర్తో స్క్రబ్ చేసుకుని వాటర్తో వాష్ చేసుకున్నామంటే చాలా నీట్గా కనపడుతుంది. ఒక పొడి క్లాత్ తీసుకుని మనం నీట్గా తుడిచేసుకున్నామంటే చాలా మెరుస్తూ కనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్గా పడేసే కోల్గేట్ పేస్ట్ ట్యూబ్స్ని ఇన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో, ఏ టిప్ బాగా నచ్చిందో కమెంట్ చేయండి. మన కిచెన్ ఎప్పుడు మెరుస్తూ నీట్గా ఉండాలంటే ఈ టిప్స్ని అయితే మీరు కూడా ఫాలో అవ్వండి, మనీ కూడా సేవ్ అవుతుంది. ఇలా వేస్ట్గా పడేసే వాటిని మనం రీయూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.